ప్రతిక్షణం ప్రజల కోసం N21 news.
Visakha Simhachalam Simhadri Appanna స్వామి వారి సన్నిధిలో సంప్రోక్షణ హోమం కార్యక్రమం పాల్గొన్న ఎమ్మెల్యేలు గంటా శ్రీనివాస్, పంచకర్ల రమేష్ బాబు, గణబాబు.
గత ప్రభుత్వంలో ఒక తప్పు జరిగింది. దాన్ని ఎలా ఏ విధంగా పరిష్కరించాలో ఆలోచించకుండా సిగ్గు లేకుండా రాజకీయం మాట్లాడుతున్న వైసీపీ ప్రభుత్వం. వైసీపీ ప్రభుత్వానికి ప్రజలు బాగా బుద్ధి చెప్పారు. 151 సీట్లు గెలిచిన ప్రభుత్వం 11 సీట్లకే పరిమితం అయిందంటే ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉండాలి. ఈ వైసీపీ నుంచి ఎమ్మెల్యేలు అందరూ కూడా జనసేనలోకి, టీడీపీలోకి చేరుకుంటున్నారు. మీరు ఏకాకిగా మిగిలిపోతారు జగన్మోహన్ రెడ్డి. భక్తులు మనోభావాలు దెబ్బతీసేలాగా దయచేసి రాజకీయాలు చెయ్యొద్దు. దేవుడు పెట్టిన ధూపదీప నైవేద్యంలో కూడా మీరు కల్తీ చేశారు. అడ్డంగా జరిగిపోయి ఇప్పుడు తిరిగి ఎదురుదాడి చేస్తున్నారు. దానికి
నడిపారు. ఈరోజు నెట్లో చూస్తే కూడా అర్థం అవుద్ది మన ఈ జంతువుకు సంబంధించిన ఎంత దొరుకుతుంది, అది హాఫ్ డాలరు లేకపోతే డాలరు డాలర్న్నర. అసలు పాయింట్ ఇక్కడ రేటు గురించి కాదు, మన సాంప్రదాయాలు ఏంటి, మన నమ్మకాలు ఏంటి, మన సెంటిమెంట్ ఏంటి, దాంట్లో అసలు జంతువులకు సంబంధించిన ఈ నూనెలు అంటే మరి ఎంతో పవిత్రంగా చేసి దాంట్లో అటువంటి కల్పిస్తున్న దాన్ని ఖండించాల్సింది పోయి దాని రేట్ ఎంత, దీని రేట్ ఎంత. ఇప్పుడు ఈరోజు ఒకటే నేను అడుగుతున్నాను, మార్కెట్లో నెయ్యి ఎంత, మీరు విలేకరులు మీకు తెలుసు కదా. నేను నిన్న ఇక్కడికి వచ్చే ముందు సింహాచలం టెంపుల్ చెక్ చేసే ముందు అడిగాను, అమూల్ వాళ్ళు మాట్లాడాను, జగన్మోహన్ రెడ్డి దత్తపుత్రిక లాంటి అమూల్ అంటే వాళ్ళు అడిగాము, 640 రూపాయలు సార్ కేజీ అన్నారు. విశాఖ డైరీ అడిగాను, 600 సార్ అన్నారు. నేను పక్కన కనకమాల అడిగాను, 600 రూపాయలు తీసుకుంటామన్నారు. అటువంటిది 340 రూపాయలకి ఇక్కడ ఈ టెంపుల్లో నెయ్యి సప్లై చేస్తున్నారంటే మనకి మార్కెట్లో దొరకంది. వాడు ఎవడో ఉత్తరప్రదేశ్లో ఉండే ట్రాక్టరు లేకపోతే ఈస్కూడలో ఉండే ఒక వ్యాపారస్తుడు ఎట్లా తక్కువకి ఇవ్వగలుగుతాడు? ఇదేమన్నా ఇస్కాన్ సంస్థ లేకపోతే హరిరామ హరికృష్ణ లాంటి చారిటీ సంస్థ కాదు. మరి ఒక వ్యాపారస్తుడు ట్రేడింగ్ చేసేవాడు అతను లాభం వేసుకొని మార్కెట్లో ఉన్న రేటు కంటే 50%కి ఎలా నెయ్యి ఇస్తున్నట్టు కామన్ సెన్స్ లేకుండా ఇంకా దాన్ని సమర్థించుకుంటారంటే వాళ్ళని ఎవరు కూడా క్షమించకూడదు. అటువంటి తలతెక్క బుర్రలేని వాళ్ళందరూ కూడా ఏ ఏజ్లకు పెట్టి ఈ ప్రభుత్వం నడిపించారు.
సార్, ఇక్కడ ఆల్రెడీ తనిఖీలకు
ఆ రోజు తనిఖీలకి అనేది అఫీషియల్గా రిపోర్ట్ అది. బట్ ఈలోపు మనం ఆ రోజు నెయ్యి నేను కూడా జస్ట్ టేస్ట్ చేశాను. మనం ఇంట్లో కూడా నెయ్యి తింటుంటాం కదా, చూస్తాం. నెయ్యి తీసుకుంటే రుచి కానీ ఆ వాసన కానీ అవన్నీ మనకు అర్థమవుతూ ఉంటాయి. ఆ టిన్లో నుంచి శాంపిల్ తీసి నెయ్యి ఏదైతే ఫుడ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారో ఆ శాంపిల్ తీసుకెళ్తే నేను ఒక కొంచెం టేస్ట్ చూశాను. అది బ్లాండ్గా ఉంది, రుచి లేదు, వాసన లేదు, ఏదో ఆయిల్ ఆయిలీగా ఉంది తప్ప అసలు నెయ్యిలాగా లేదు. కాబట్టి లడ్డు కూడా చూస్తా ఉన్నాం మనం, అది ఎక్కడ ఫ్రెష్నెస్ కానీ ఆ రుచి కానీ ఏమి ఉండలేదు. కాబట్టి డెఫినెట్గా అది అడల్టాడు, అంతవరకు 100% పక్కా. 340 రూపాయలకు ఎవడు మామూలు స్వచ్ఛమైన నెయ్యి ఇవ్వలేడు. కాబట్టి దాంట్లో ఏం కలిపారు, ఏదో డాల్డా వనస్పతి ఇటువంటి అయితే అదొక రకమైన నేరం. కానీ మొన్న రిపోర్ట్లు ప్రాథమికంగా రిపోర్ట్లు వచ్చినట్టుగా అది గొడ్డుకు సంబంధించినయో లేకపోతే పిగ్గుకు సంబంధించిన ఉన్నాయంటే మాత్రం అది నిజంగా క్షమించరు అన్నారు.
అంటే నివేదిక వచ్చిన తర్వాత వాళ్ళ మీద ఎలాంటి
ఇక్కడ
డెఫినెట్.
యాక్షన్ ఉంటుంది సార్?
సరఫరా
అది
అందుకే ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు అందుకే కాదు, ఇప్పుడు సిట్ డెఫినెట్గా ఉంటుంది, సప్లై వాళ్ళ మీద ఉంటుంది, ఆ సప్లై ఫైనలైజేషన్ మీద ఉంటుంది, అందరు దాంట్లో ఎవరు బాధ్యులు ఉన్నారో డైరెక్ట్ ఇండైరెక్ట్ సంబంధం అందరి మీద ఖచ్చితంగా చర్యలు ఉంటాయి.
చేస్తున్నటువంటి వాళ్ళ మీద కేసు ఏమైనా నమోదు చేసే అవకాశం ఉందా
ఇప్పుడు అందుకే దీని మీద ఒక సిట్ వేశారు. సిట్ అనేది ఒక దానికోసం ఈ పర్పస్ కోసం దీని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తారు. చేసి దానికి ఎవరు బాధ్యులు వాళ్ళు డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటారు.
సార్?
ఇది కాక అన్ని గుళ్ళు కనకమాల
ప్రతిపక్షం సిట్ మీ
త్వరలోనే నిజానిజాలు బయటకు వస్తాయి. అలాగే ఉప ముఖ్యమంత్రి గారు అయితే మరీ కొంచెం ఎక్స్ట్రీమ్గా ఆయన ఎమోషనల్గా దేవుడు అంటే భక్తి కాబట్టి ఆయన ఎప్పుడూ నిత్యం దాంట్లో ఉంటాడు కాబట్టి ఆయన ఒక ప్రాయశ్చిత్త దీక్ష దాదాపు 11 రోజుల పాటు ఆయన స్వయంగా ఆ దీక్ష చేస్తూ మొత్తం తిరుపతి కొండకి నడిచి అక్కడ దేవుడి దగ్గర మొక్కు తెచ్చుకుంటా అని చెప్పని ఆయన చేస్తూ ఉన్నారు. ఆయన దీక్షకు మద్దతుగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జనసేన ఎమ్మెల్యేలు కావచ్చు, మిగతా సపోర్టర్స్ కావచ్చు, అందరూ కూడా కావచ్చు, వాళ్ళందరూ ఆ దీక్షకు మద్దతుగా ఇక్కడ ప్రాంతాల్లో కూడా దీక్షలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఏంటంటే ఏదో నేచర్ చేసినా దేవుడు చేసినవి కాదు, కేవలం పాలకులకు చిత్తశుద్ధి లేకపోవడం వల్ల చేసిన ఇవి. ఇప్పుడు కూడా నేను ఇప్పుడు రాజకీయాలు మాట్లాడకూడదు, కానీ ఏదైతే గతంలో పరిపాలించిన వైఎస్ఆర్ పార్టీ, ఆ పార్టీ చీఫ్ ఒక తప్పు జరిగింది, ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అని పరిష్కరించుకుందాం, దీన్ని సరిదిద్దుకుందాం, భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా అందరం కలిసి కృషి చేద్దామని చెప్పాల్సిన బాధ్యత మర్చిపోయి సిగ్గు లేకుండా మళ్ళీ ఆయన రాజకీయం మాట్లాడుతూ ఉన్నాడు. ఇది అది కాదు, అది కాదు, మేం కాదు, గతంలో జరిగింది అంటే అసలు ఎంత ఇర్రెస్పాన్సిబుల్గా మాట్లాడుతున్నా అంటే అతను ఒక పొలిటికల్ పార్టీ నడవడానికి కూడా మోరల్గా అర్హుడు కాదు అనిపించే విధంగా ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే ప్రజలు మనం అలాంటి తీర్పిచ్చారు. 11 సీట్లు, 151 సీట్లతో గెలిచిన పార్టీ కేవలం 5 ఏళ్ళు తిరిగేసరికి 11 సీట్లకు వచ్చిందంటే అతను పరిపాలన ఏ విధంగా సాగిందో అర్థం చేస్తున్నారు ప్రజలు. మరి ఇలాగే ఇప్పటిలాగే కానీ ఇంకా మాట్లాడుతుంటే భవిష్యత్తులో ఆ 11 కూడా మిగిలిపోవు, చివరికి 0 సీట్లు మిగిలే పరిస్థితి వస్తుంది. ఓ పక్క ఆయన పార్టీ నాయకులందరూ కూడా పార్టీ వదిలేసి జనసేన, తెలుగుదేశం, బీజేపీలో చూస్తూ ఉన్నారు, చేరుతూ ఉన్నారు. చివరికి ఆయన ఏకాగ్గా మిగిలే పరిస్థితి కూడా వస్తుంది. అందుకే నేను ఒకటే కోరుతా ఉన్నాను, ఎప్పటికైనా సరే ఇది రాజకీయాలకు సంబంధించిన అంశం కాదు, భక్తుల మనోభావాలు, మన సెంటిమెంట్, దీంట్లో రాజకీయాలు దయచేసి చేయొద్దు. ఇది ఎంతో బాధాతప్త ప్రతి హృదయంతో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఒక సమావేశంలో దీన్ని చెప్పాల్సి వచ్చింది, అంతే తప్ప దీని రాజకీయం కోసం కాదు. ఇప్పుడు కూడా ఇది అందరూ పార్టీలకు అతీతంగా అందరం కూడా మన దేవుడి యొక్క గౌరవాన్ని కాపాడే విధంగా, భక్తిని పెంచుకునే విధంగా, మన సెంటిమెంట్ దెబ్బతినకుండా దీన్ని ఎలా గౌరవప్రదంగా ముందుకు తీసుకెళ్ళాలి ఆలోచించి అలా చేయాలని చెప్పి కూడా మరొకసారి కోరుకుంటూ, ఏదో రోడ్డు వర్క్ లేకపోతే బిల్డింగ్ వర్క్లో సిమెంట్ ఒక పాలు తక్కువైంది, లేకపోతే గ్రావెల్ ఒక పాలు ఎక్కువైంది, లేకపోతే కంకర తక్కువైంది అంటే అర్థం ఉంది, కొంచెం అర్థం చేసుకోగలం, సొసైటీ అట్లా అయింది. కానీ దేవుడు పెట్టే నైవేద్యం, ఆయన గర్భగుళ్ళు వెలిగించే దీపాలు, వాటిల్లో కూడా కల్తీ చేస్తున్నారంటే ఇది క్షమించరన్నారు. అందుకే ఈ సంప్రోక్షణ కార్యక్రమం దీంట్లో రమేష్ బాబు గారు అలాగే గణబాబు గారు అందరూ కూడా పాల్గొని ఆ సంప్రోక్షణ కార్యక్రమం అలాగే శాంతి హోమంలో పాల్గొనడం జరిగింది. ఆ దేవదేవుడు అందరినీ క్షమించి మరి అందరికీ కూడా మంచి కలిగించాలని కోరు.
సార్ నిన్న
గత ప్రభుత్వం చైర్మన్.
శ్రీ వరాహ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో ఈ సంప్రోక్షణ కార్యక్రమం ఇప్పుడే దిగ్విజయంగా పూర్తి చేశారు.
మనందరికీ కూడా తెలుసు, ఏదైనా సంపూర్ణ గ్రహణాలు లేకపోతే ఏదైనా అనుకోని అపచారాలు పొరపాట్లు జరిగినప్పుడు సంప్రోక్షణ కార్యక్రమం ద్వారా దేవుని సన్నిధితో పాటు ఈ పరిసరాలంతా కూడా శుద్ధి చేసి మనం చేసిన పాపాలకు పరిహారం ఆ సంప్రోక్షణ కార్యక్రమం చేస్తాం.
బ్రైట్నెస్ తక్కువ పైన పైకి లేపు.
దురదృష్టం ఏంటంటే కొన్ని న్యాచురల్గా జరిగే ఉంటాయి గ్రహణాలు, అటువంటి అవి మన చేతిలో ఉండవు. కానీ గత పాలకుల తప్పిదాలు వాట పాప పరిహార్థం ఈరోజు సింహాచల దేవస్థానంలో ఈ సంప్రోక్షణ కార్యక్రమం చేయాల్సి రావడం నిజంగా చాలా సిగ్గుపడాలి, బాధపడాల్సిన విషయం. ఒక్క సింహాచలమే కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ఆలయాల్లో కూడా ఈ కార్యక్రమం చేయటం జరిగింది. అలాగే ఒక శాంతి హోమం చేసి జరిగిన అపచారాలని మన్నించమని చెప్పి కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని వేద పండితుల సమక్షంలో శాస్త్రోక్తంగా చేయటం జరిగింది. మనం చూస్తూ ఉన్నాం, మన హిందువుల యొక్క వైదిక సాంప్రదాయాల ప్రకారం మనకి దేవుడు అంటే ప్రాణంతో సమానం. అది తిరుపతి వెంకటేశ్వర స్వామి కావచ్చు, లేకపోతే సింహాద్రి అప్పన్న కావచ్చు, లేకపోతే విజయవాడ కనకదుర్గమ్మవారు కావచ్చు. మనకు ఎవరైతే మనం దేవుళ్ళని కొలుస్తూ పూజిస్తూ ప్రార్థనలు చేస్తూ ఉంటామో వాళ్ళందరూ కూడా మనకు నిత్యం మన జీవన విధానంలో ఒక భాగం. నిద్రలేసిన దగ్గర వెంటనే గోవిందానో శ్రీరామానో లేకపోతే ఓం శ్రీమాత్రే నమఃనో రకరకాల వాళ్ళ నమ్మకాలతో వాళ్ళు చేసుకుంటూ ఉంటాం. అటువంటి భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా మరి దీన్ని నిర్లక్ష్యం అనాలా, లేకపోతే అహంకారం అనాలా, లేకపోతే ఆ కొవ్వు ఎక్కువైతే అనాలా నాకు అర్థం కావట్లేదు. కానీ ఇది చేసిన తప్పు మాత్రం మామూలు తప్పిదం కాదు. అందుకే నేను మొన్న ఈ సింహాచలం ప్రసాదం పరిశీలనకు వచ్చినప్పుడు నేను ఆ రోజు మాట అన్నప్పుడు కొంచెం బాధేసింది. అదే వేరే సాంప్రదాయాలు భంగం కలిగే విధంగా చేస్తే అక్కడ వాళ్ళు రాళ్లతో కొట్టి చంపేస్తారని. అది నేను అన్న పెద్ద మాట కాదు, అది యాక్చువల్గా అది వాస్తవం. ఎందుకంటే మన భక్తులు ఎంతో నమ్మకంతో తిరుపతి వెంకన్న స్వామి లడ్డు అంటే అది తిరుపతి వెంకన్నతో సమానం. గతంలో మేమందరం చిన్నప్పుడు ఉన్నప్పుడు తిరుపతి లడ్డు అంటే 10-15 రోజులు ఉన్నా కూడా అది తాజాదనంగా ఉండేది, అలాగే రుచి వేరేగా ఉండేది. ఆ యూనిక్ క్వాలిటీ ఇంకొక వేరే చోట దొరికేది కాదు. అటువంటి లడ్లు ఈరోజు ఎలా ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం. ఒక పక్క మార్కెట్లో నెయ్యి, మంచి నెయ్యి అంటే 700, 800 లేదు. మొన్నే ఇక్కడ సింహాచలంలో ఒక హోమం చేశారు. మా పండితులను అడిగాను ఎంత తెచ్చారు అంటే రాజస్థాన్ నుంచి 1400 రూపాయలు తెచ్చామన్నారు నెయ్యి. మరి అటువంటిది సింహాచలం దేవస్థానానికి 341 రూపాయలకి నెయ్యి సప్లై చేస్తూ ఉంటే అది ఎటువంటి నెయ్యో కూడా చూసుకోలేని పరిస్థితిలో ఆ రివర్స్ టెండర్ అనే ఒక మాయలో పడి దాంట్లో తక్కువ.